Hyderabad లో విచ్చలవిడిగా జరుగుతున్న గంజాయి అమ్మకాలపై TV nine ప్రసారం చేసిన కథనాలతో స్పందించారు పోలీసులు. నిన్న రాత్రి సైబరాబాద్ ప్రాంతంలోని పలు పబ్బుల్లో తనిఖీలు చేశారు. గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కొత్తగూడ, మాదాపూర్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లోని పబ్స్ తో పాటు హుక్కా సెంటర్లపై దాడులు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న హుక్కా సెంటర్స్, పబ్లపై చర్యలుంటాయని స్పష్టం చేశారు. డ్రగ్స్, గంజాయి లాంటి వాటిని సహించే ప్రసక్తే లేదని, నిందితులపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఫ్రైడే సాటర్డే మనం వన్ ఓ క్లాక్ ఇవ్వడము, మిగతా రోజులు ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా ఉండడం వల్ల కొన్ని ఏమన్నా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏమన్నా బిహాండ్ టైం నడుస్తున్నాయేమో అని వెరిఫై చేయడంలో భాగంగా మేము స్పెషల్ టీంల కింద ఏర్పడి మేము మా ఎస్ఏలు, ఎస్ఓటీ టీంలు, ఏహెచ్ టీంలు ఈ విధంగా కొన్ని టీంల కింద ఏర్పడి మాదాపూర్లో ఉన్న ఏ అయితే పబ్బులు కానీ హుక్కా సెంటర్లు కానీ పర్మిటెడ్తో నడుస్తున్నాయో వాటిని చెక్ చేయడం జరుగుతుంది. ఏదైనా పబ్బుల్లో కానీ లేకపోతే ఎక్కడైనా బయట అవుట్ ఆఫ్ స్టేట్లో తీసుకొస్తుంటే కొన్ని టెస్టులు చేస్తున్నాం, యూరిన్ టెస్టులు. ఆ కిట్లో పాజిటివ్ వస్తే కన్జ్యూమర్ కన్జ్యూమర్ కింద చూపిస్తున్నాం. అలా కాకుండా కొన్ని టీంలు దానికి సపరేట్ న్యాబు, టీఎస్ న్యాబు, అలాగే ఎస్ఓటీ టీంలు కానీ పనిచేస్తున్నాయి. దాంట్లో భాగంగా ఏదన్నా మనకి దొరికితే లోకల్ పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం, కేసులు కట్టడం కూడా జరుగుతుంది. కానీ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గంజాయిని కానీ అలాగే ఇలాంటి బిహైండ్ టైం కూడా నడవకుండా ఉండాలని ఆదేశాల మేరకు సిపి గారు సీనియర్ ఆదేశాలు సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈ విధంగా రైడ్ చేయడం జరుగుతుంది.
పోలీసులు నిఘా పెట్టామని చెప్తున్నా కూడా హైదరాబాద్ లో మళ్లీ గంజాయి గుప్పుమంటోంది. ఎక్సైజ్ దాడులు చేసిన మత్తు ముఠాలు తమ పని తాము చేసుకువెళ్తున్నాయి. మత్తు వాడకంపై TV nine నిఘాలో సంచలన నిజాలు బయటపడ్డాయి. పోలీసులకు అనుమానం రాకుండా కోడ్ లాంగ్వేజ్ పాడుతున్నాయి గంజాయి ముఠాలు. మైనర్లను ఏజెంట్స్ గా నియమించి గంజాయి విక్రయాలు సాగిస్తున్నాయి. గంజాయి అమ్మితే భారీగా కమిషన్లు ఇస్తోంది మాఫియా. దోశ, మాల్, పుడి వంటి పేర్లతో విక్రయాలు జరుగుతున్నట్టుగా బయటపడింది. పోలీసులు ఎన్ని దారులు మూసివేస్తున్నా మరో దారిలో విచ్చలవిడిగా గంజాయి విక్రయించుకుంటున్నాయి ముఠాలు. స్థానికులు తెలిసిన వారి ద్వారా మాత్రమే గంజాయి అమ్మకాలు జరిగేలా ప్లాన్ చేసుకుంటున్నాయి. టీవీ నైన్ కథనాలతో రంగంలోకి దిగిన ఎక్సైజ్ అధికారులు గంజాయి డెన్స్ పై దాడులు చేపట్టారు. శివలాల్ నగర్, బంగోలీ నగర్, జియాగూడలో గంజాయి అమ్ముతున్న మైనర్స్ కోసం గాలింపు చేపట్టారు.
మాల్ మంచిగా దొరుకుతుందా అరకులో?
అంటే ఆడ
కానీ అక్కడ నుండి ఇక్కడ మరి నువ్వు పోతావు, ఎట్లా తెచ్చుకోవడం?
తెచ్చుకోండి. అదే కార్ అనుకుంటున్నాను.
ఎంత తెచ్చుకుంటావు?
ఒక ముప్పై వేల మాలను
ముప్పై వేలు అంటే ఎన్ని రోజులు వస్తాయి?
ఒక ఐదు కిలోలు అనుకో.
ఐదు కిలోలు నీకు ఎన్ని రోజులు వస్తాయి?
ఎంత లేదన్నా ఓ ఆరు నెలలు వస్తుంది.
ఒక్కోళ్ళకా? కార్లు కూడా ఇది చేస్తారుగా, కార్లలో వెతకడం అట్లా.
నువ్వు పట్టేస్తున్నావు అవు,
చెక్ పోస్టులు చెక్ పోస్టులు ఉంటాయి.
ఆ,
ఇక దొరకనియొద్దు మనం. వాళ్ళకి ప్రతి ఒక్క కారు వెతకరానా, మన నంబర్ వెళ్ళిపోతుంది దానికి.
ఆ.
పోలీసు దగ్గర వాడిని పక్కా తెలుసు మన దగ్గర ఉందని, అట్లా పట్టేస్తారు మనం.
అచ్చా, వీళ్ళతో వాళ్ళకి లింక్స్ ఉంటాయేమో.
పోలీసు వాళ్ళకి లింక్ ఉంటే ఆడు మనకు బలిపించుకోనికి.
అచ్చా అచ్చా.
ఆడ మనం వేలు వేలు పెట్టుకుంటాము, ఓ రెండు మూడు చెక్ పోస్టులు దాటంగానే పట్టేస్తారు మనల్ని.
ఆ.
మన బండి కలర్తో సహా చెప్తారు, బండి నంబరే కదా. ఇది తులుబడ్డలు తాగు నువ్వు, అంత ఏం నచ్చ, నువ్వు దమ్ కొడితే దమ్ నచ్చనేవి.
ఒక్క జాయింట్ కొట్టావు.